హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సవాసం సీరియల్లోనే చిత్ర వినోద్లో విచిత్ర సిల్క్ టెక్స్టైల్ షోరూమ్ని ప్రారంభించడానికి వాళ్ళు అనుకుంటారు. అప్పుడు అమరేంద్ర తెలివిగా ఆ టెక్స్టైల్ బిజినెస్ని చిత్రని పెంచుకున్న వాళ్ళ పెంపుడు తండ్రిని పిలుస్తాడు దాని ఓపెనింగ్కి, మీరే చెయ్యాలి అని చెప్పి. అప్పుడు చిత్ర ఎలాంటిదో అందరికీ తెలిసేలా చేద్దామని ప్లాన్ చేస్తాడు. అనుకున్నట్టుగానే చిత్ర వినోదుల షోరూమ్ని వాళ్ళ నాన్న చేతే ఓపెనింగ్ చేయిస్తారు అమరేంద్ర. ఈలోపు చిత్రకి ఇదంతా చూసి చిరాకు వచ్చి వాళ్ళ నాన్నని పక్కకు తీసుకెళ్ళి, ఏంటి నాన్న మీరు చేస్తున్నది అని అంటుంది. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి అని చెప్పి. అవునమ్మా, నీకు బంధాల కన్నా డబ్బులు, ఈ షోరూమ్లే ఆస్తులే ముఖ్యం అమ్మా అని చెప్పి అంటాడు వెటకారంగా. అప్పుడు నాకు కానీ కోపం తెప్పిస్తే నిన్నేం చేస్తానో నీకు తెలుసు కదా అని చెప్పి చిత్ర వాళ్ళ నాన్నని భయపిస్తుంది. అతను మట్టుకు నువ్వు నన్ను చంపే క్షణంలో అయినా సరే మీ ఆయనకి మీ కుటుంబ సభ్యులందరికీ నేను నిజం అంతా చెప్పేస్తాను అని చెప్పి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోతాడు వినోద్ దగ్గరికి. వినోద్ పైన షోరూంలోని కస్టమర్స్కి తన షోరూమ్ని చూపిస్తూ ఉంటాడు. ఇక్కడ చూస్తే ఈ విషయం తెలుసుకున్న రాథోడ్, బాగి, అమరేంద్ర అందరూ కలిపి పరిగెత్తుకొని ఆ విషయం వినోద్కి అప్పుడే తెలియకూడదని చెప్పి గాబరాగా పరిగెట్టుకుంటూ వెళ్తారు. కానీ ఈలోపే చిత్ర పెంపుడు తండ్రి వినోద్ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పేస్తాడు. జరిగిందంతా విన్న వినోద్ ఒక్కసారిగా షాక్ గురవుతాడు. ఏంటి చిత్ర ఇలాంటి మనిషా, పెంచుకున్న వాళ్ళ అమ్మా నాన్నని మోసం చేసి వాళ్ళ ఆస్తి అంతా కొట్టేసి వాళ్ళ నడి రోడ్డుకు తీసుకొచ్చిందా అని చెప్పి వినోద్ ఒక్కసారిగా షాక్ గురవుతాడు.